విలువైన మాటలు మా దుబ్బాక విద్యార్థులలో చాలా బంగారం కంటే డైమండ్ కంటే ఎక్కువ విలువలు ఉన్నాయి మాటలు. అలాంటిది ఎవరు మీ బాధలు మా బాధలు కాదు, మీ బాధ కాదు, మీ బాధలే మా బాధలు. ఎవరైనా మీ అడుగుజాడల్లో మేము ముందుంటామని, మీ యొక్క కలలు నెరవేరుస్తామని, అది ఉపాధ్యాయులైనా పెద్ద మనుషులైనా ఎవరైనా ఇది దుబ్బాక గురించి కోసమే, దుబ్బాక స్కూల్ కోసమే అని ఈ సభా వేదికగా మీకు ఒక మాట చెప్పగలుగుతున్నాం. ఇది ఏదైనా దుబ్బాక గురించే తప్ప, దుబ్బాక సొసైటీ కోసం తప్ప, దుబ్బాక విద్యాలయం కోసమే తప్ప, దుబ్బాక భావి తరాల కోసం తప్ప, ఇది దీనికోసం మేము అడగగానే అంటే అడిగితే అమ్మాయినా అన్నం పెట్టారు. మేము అడగకుండానే మా ఊరి పెద్ద మనిషి అయినా చైతన్యవంతంగా మేము ఇస్తాం పో అన్నట్టు, అలాగే టీచర్లైనా మాకు సహకరించి. ఇంకోటి చెప్పాలంటే ఇది తక్కువ టైంలో మేము అనుకున్నాం. తక్కువ టైం అంటే చాలా తక్కువ టైం, నెల రోజులు మేము 26 జనవరి వచ్చింది. 26 జనవరిలో మామూలుగా మా మిత్రుడు చెప్పినట్టు అందరం కూర్చొని, నలుగురం కూర్చొని, ఐదుగురం కూర్చొని వచ్చిన తాటే ఇది. మేము కాదు, ఫస్ట్ మా అమ్మాయిలు ఎక్కువ మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పాలి. ఆ అమ్మాయిల గురించే మేము ముందుకు వచ్చినామా, లేకపోతే మా కోసం వచ్చినామా, మేము పిల్లల కోసం వచ్చినా, దుబ్బాక కోసం వచ్చినామా, లేకపోతే టీచర్ల కోసం వచ్చినామా అనేది మేము ఇది ఒక వేదికగా దుబ్బాకలో పండుగ వాతావరణం నెలకొల్పాలని, మేము ఒక్కరేం బాగుంటే బాగుండదు, ఇది అందరూ బాగుండాలి, అందరి కోసం బాగుండాలని పెట్టి కార్యక్రమమే ఇది. కొంచెం మార్పు అనేది రావాలి విద్యార్థుల్లో కానీ, టీచర్లలో కానీ, మిగతా వాళ్ళలో కానీ మార్పు అనేది వస్తేనే రేపటి భవిష్యత్తుకి చెప్పగలుగుతాం. దానితోనే ఇది ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన ఇదే స్కూల్లో ప్రారంభమైంది. ఈ స్కూల్లో ప్రారంభమయ్యి 5 నిమిషాల్లో ఫోన్లు చేస్తే ఎక్కడెక్కడో వచ్చి నిమిషంలో 50 మంది వచ్చినారు. 50 మంది రాగానే మేము ఇలా అనుకుంటున్నాము, ఈ కార్యక్రమం అనుకుంటున్నాము, మీరు సహకరించంటే ముఖ్యంగా మా పై బ్యాచ్లు, మా బ్యాచ్లు, మా అన్నలు, సీనియర్లు మా అక్కనికి ఎమ్మటే ఫోన్ చేసి మేము ఓకే, మేము వస్తాము, మేము దేనికి తక్కువ కాదు అన్నట్టు వాళ్ళు కూడా 2 రోజులలో, 3 రోజుల్లోనే వాళ్ళు కూడా సహకరించి వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, ఇక్కడ ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. అంటే బ్యాచ్కి ఇద్దరిని పెట్టిన మాట, బ్యాచ్కి ఇద్దరిని పెట్టిన వాళ్ళు వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఫోన్లు చేసి, వాళ్ళని పర్సనల్గా మెసేజ్ చేసి, వాళ్ళని ఎట్లా అంటే చిత్రంశాలు పెట్టాను అన్నట్టు. చిత్రంశాలు అంటే అరే నువ్వు చేయాలి నాయన, నీ కోసం కాదు, నా కోసం కాదు, మన అందరి కోసం చేయాలి, మీకోసం అన్నట్టు బ్యాచ్ ఇచ్చి మీరు మీ బ్యాచ్లో అమ్మాయిలు ఉంటే అమ్మాయిలు చెప్పురి, అబ్బాయిలు ఉంటే అబ్బాయిలు చెప్పురి, మీకు చదువు చెప్పిన గురువులే చెప్పురి అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మా భుజాన అందరి భుజాన చేసినాం అన్నమాట. మేము ఒకరేం కాదు, మాకు ఇక్కడ సహకరించిన ఇప్పుడు 2008, 2010, 1999, 2000 బ్యాచ్ కూడా మేము ఇట్లా చేస్తున్నామంటే వాళ్ళు కనుక్కొని అరే తమ్ముడు అని ఫోన్ చేసి మేము కూడా వస్తారా, మేము కూడా భాగస్వామి అవుతానంటే మాకు కూడా ఉత్సాహం వచ్చింది. మేము దేంట్లో తక్కువ అంటే ఇది ఒక ఏదో ఒకటే బ్యాచ్ ఉంటుంది అనమాట. gettogether అంటే ఒకటే బ్యాచ్ ఆలోచిస్తాం. ఇవి ఒకటే gettogether కాకుండా ఒక దుబ్బాకలో ఒక 20 బ్యాచ్లతో మొదలవుతుందంటే మండలంలో కాదు కదా, జిల్లాలో కూడా, తెలంగాణ స్టేట్లో కూడా మేము చాలామంది పరిచయం అవుతారు. అరే ఇంతమంది బ్యాచ్లు ఎట్లా అవుతారా, ఇంతమంది వస్తారా, ఏది ఎలక్షన్లు అది మీరు ఏదో ఒక విధంగా చేస్తారు, మీరు దేనికోసమో చేస్తారు. మేము దేనికోసం కాదు, మేము చేసేది పిల్లల కోసం, మా రేపటి తరాల కోసం, మా భవిష్యత్తు కోసం తప్ప ఇందులో వేరేది ఏది ఉద్దేశం లేదని ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నాము. అడగగానే మాకు కూడా పెద్ద మనుషులు కూడా అంటే మాకు ఉన్న వాళ్ళ వాళ్ళ జాబ్లో మేము నడుస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అడగగానే అన్న ఇట్లా అమ్మమ్మ అని చెప్పి ఇట్లా వస్తే మేము కూడా వస్తాం, మేము కూడా వస్తే ఒక పాలక వర్గాన్ని అంటే మాకు ఇక్కడ ఉన్న పాలక వర్గాన్ని కూడా పెద్దల్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి కూడా మేము అడగడం జరిగింది. మీకు ఇలా చేస్తున్నామంటే ఏ రెండో మాట లేకుండా మేము సహకరించినాం, మీరు చేస్తాం పోనట్టు ఏం ఆలోచించకుండా కూడా పెద్ద మొత్తం సహకరించి మాకు సహకరించిన ఈ అందరికీ నాగన్న కానీ, జ్యోతి మా జ్యోతమ్మ కానీ, ఇక స్పాన్సర్లు చాలామంది ఉన్నారు, నాగేష్ కానీ, చాలామంది కొండలరావు కానీ, చాలామంది పేర్లు ఉన్నాయి. వాళ్ళందరూ సహకరించారు ఈ కార్యక్రమానికి. వారికి కూడా ఈ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మేము చేస్తామని, చేయబోతామని, ముందు ముందులో భవిష్యత్తులో ఎవరు వచ్చినా రాకుండా ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు దుబ్బాకలో జరుగుతాయని, మీరందరూ తోడుంటారని, దానికి అండగా ఉంటారని, అందరు దుబ్బాక యూత్ దుబ్బాక డెవలప్మెంట్ కోసము మా సీనియర్ చెప్పినట్టు దుబ్బాక డెవలప్మెంట్ కానీ దుబ్బాక స్కూల్ కోసమే కానీ దీన్ని ముందుకు నిలుస్తామని ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాము. ఈ యొక్క దుబ్బాక పూర్వ విద్యార్థుల సమ్మేళనం కష్టపడి చాలా ఇబ్బంది పెట్టిన మచ్చగిరి, ఉప్పుల మచ్చగిరి కానీ, గుండల ప్రసాద్ కానీ, గుండల అనిల్ కానీ, రాజు కానీ, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మా జూనియర్ల బ్యాచ్ కానీ, భవదీష్ కానీ, శివ కానీ, ఇక్కడ ప్రతి ఒక్కరు కార్యక్రమాలు జ్యోతిబాస్ కానీ, ఉదయ్ కానీ, మధును కానీ, రాజకుమార్ కానీ, పేరు పేరున 40 మంది కాకుండా 40 మంది ఎక్స్ట్రా కూడా మా క్లాస్మేట్ అమ్మాయిలను కూడా ఇబ్బంది పెట్టిన. నేను మాట్లాడను కానీ ఫోన్ చేసి మాట్లాడినా, మీరు రావాలి, మీరు తప్ప మీరు ముందులో ఉండాలి, మీరు ముందులో ఉంటేనే నడుస్తుంది ఈ కార్యక్రమాన్ని జరపాలని. అందుకు ఆ రోజు నుంచి మొదలు పెడుతుంది ఈ ప్రయాణం. ఇంకా ఎంత ఇదే రిజల్ట్ అని మేము అనుకుంటున్నాం. కాకపోతే ఇంకా మంచి రిజల్ట్ మేము అనుకున్న స్టార్టింగ్, అరే మా వాళ్ళు ఎవరు వస్తలేరా, కోపం వచ్చిందన్నమాట. ఎటు పోయినా ఎటు పోయినా మాకు అంటే ఎవరు వస్తలేడు, ఏదో ఒక కారణం అంటారు. కానీ ఫోన్ చేసాం, ఇదిగిచ్చినాం, కానీ వచ్చారు లాస్ట్కి. ఈ యొక్క సభ విజయవంతం చేసినందుకు పేరు పేరున నా దోస్తులకి, మిత్రులకి, మీరు వచ్చిన ఎక్కడి నుంచో వచ్చిన గురువులకు కానీ ఉపాధ్యాయులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా ఊరి పెద్ద మనుషులని స్పాన్సర్ అందరి పేరు పేరున ధన్యవాదాలు.
నేడు ఈ పూర్వ విద్యాలయ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మాకు గురువులు స్టేషన్ అలంకరించినటువంటి పెద్ద గురువులకి మరియు గ్రామ పెద్దలకు మరియు నా తోటి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వివిధ క్లాసుల విద్యార్థులకు మరియు 1999 నుంచి 2022 వరకు ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని మేము ఒక నెల 15 రోజుల నుంచి కష్టపడి ఈరోజు మేము ప్రోగ్రాం అరేంజ్ చేసినాము. మాకు ఇది పెద్ద ఒక టాస్క్ లెక్క మేము ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసినామని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు గ్రామ యువతకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
1999 to 2020, 2022 విద్యార్థులకు, ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ, విచ్చేసిన ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ, రీయూనియన్కి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మన ఇవి పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో అనేక అంశాలు మాట్లాడుకున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడి నుంచి చదువుకున్న తర్వాత మనము ఇంటర్ డిగ్రీ చదువుతున్నాము, అలా బీటెక్ చేస్తున్నాము, బయట జాబులకు వెళ్తున్నాము. జాబులకు వెళ్ళిన తర్వాత మనకి తెలుగు మాట్లాడుతున్నాము, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాము, కానీ హిందీ వచ్చేసరికి మన ఏ ఒక్క విద్యార్థి సరిగా మాట్లాడలేకపోతున్నారు. భవిష్యత్తులో మనము తెలుగు, ఇంగ్లీష్ అలాగే హిందీ కూడా చిన్నతనం నుంచే నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరు ఉపాధ్యాయులు ఇక్కడే ఉన్నారు. మనకి వాళ్ళు మనకి తెలుగు ఎలా అక్షరాలు నేర్పిస్తున్నారో ఫస్ట్ క్లాస్లోనే హిందీ కూడా ప్రయత్నించండి. ఎందుకంటే భవిష్యత్తులో వచ్చేసరికి కార్పొరేట్ లెవెల్కి వెళ్ళేసరికి అనేక సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్నది అదే జరుగుతుంది. మనం ఇప్పుడు అందరు నార్త్ ఇండియన్స్ వస్తున్నారు, అది జరిగిపోతుంది. కానీ మనం విద్యార్థులు అనే వాళ్ళు వెనకబడిపోతున్నారు, పొజిషన్స్ రావట్లేదు. ఇది గుర్తుంచుకొని చెప్పాల్సిందే కోరుతున్నాను. Thank you.
ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసిన మా ఉపాధ్యాయులందరికీ మరియు మా సీనియర్ విద్యార్థిని విద్యార్థులకు, మా జూనియర్ విద్యార్థిని విద్యార్థులకు, అలాగే గ్రామ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి సమ్మేళనం మన గ్రామంలో జరగడం ఇది ఒక పండగలాగా, పండగ వాతావరణాన్ని సూచిస్తుంది. ఇలాంటి చాలామంది, ఎంతోమంది మన సీనియర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇప్పటి వరకు కూడా చూడలేదు. ఈ సమ్మేళనంలో చూడడంలో ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి సమ్మేళనం కొన్ని రోజుల ముందే చేయాల్సింది, కానీ ఇప్పటికైనా మనలోకి ఆలోచన రావడం, దాన్ని అలాగే ఆచరణలో పెట్టడం అనేది ఇది గొప్ప విషయం. ఇలాంటి సమ్మేళనానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
తక్కువ మాట్లాడాలని ఉంది, కానీ ఇక్కడ దుబ్బాక స్కూల్లో 10th complete చేసిన ఫస్ట్ బ్యాచ్ మాదే అనమాట. సో మాకు చాలా మెమొరీస్ ఉన్నాయి ఇక్కడ. తక్కువ మాట్లాడాలనిపించినా మాట్లాడలేకపోవచ్చు, కానీ తక్కువ మాట్లాడడానికి ట్రై చేశాను. వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే ఉపాధ్యాయులకి, ఇక్కడ నా తోటి విద్యార్థులకి అందరికీ నమస్కారం. మల్లేశం సార్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మాకు స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో హెడ్ మాస్టర్ మల్లేశం సార్ అనమాట. సో సార్ వస్తున్నారంటే గేట్ దగ్గర ఎంట్రీ ఇస్తేనే మేము క్లాస్లోకి వెళ్ళే వాళ్ళము. ఇన్ కేస్ ఒక 2 రోజులు స్కూల్కి రాకపోతే సార్ వచ్చి ఇంటికి వచ్చి మరీ స్టూడెంట్స్ని తీసుకుపోవడం అనేది జరిగింది. అలాంటి మూమెంట్స్ ఎన్నో ఉన్నాయి. సార్ ఎక్కడ కొడతాడు అని కొట్టక ముందుకే భయపడిన రోజులు చాలా ఉన్నాయి. ఇంకా మాకు 10th క్లాస్లో అయితే మాకు కొత్త ఫ్యాకల్టీ రావడం జరిగింది. Saidul sir, Bhaskarachari sir, Suresh sir, Venkatachari sir, వీళ్ళందరూ మాకు 10th క్లాస్లో చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మాకు మార్క్స్ రావడానికి స్టడీ అవర్స్లో అన్నిట్లో హెల్ప్ చేయడం జరిగింది. అలాగే వెంకటేశ్వర్లు సార్, మల్లికార్జున్ సార్ అయితే ఇంకా మళ్ళీ మల్లికార్జున్ సార్ ఏమన్నా అంటే మాత్రం చెవు పిండుతూ ఉండేవాడు. మన చిన్న తప్పు చేసినా కూడా మనం మన ఉపాధ్యాయుల నుంచే నేర్చుకున్నాము, ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఎలా దాన్ని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలని. అలాగే ఇంకా వెంకటేశ్వర్లు సార్ మాత్రం ఇప్పటి వరకు ఒక స్టూడెంట్ అయినా కొట్టారో లేదో నాకు తెలీదు, అంత ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఏదైనా కూడా టేక్ it ఈజీగా ఇలా చేయాలని చెప్పేవాళ్ళు. ఇంకా ఎస్పెషల్లీ ఎక్సిబా మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క పిల్లల్ని వాళ్ళ సొంత పిల్లలుగా తీసుకునే వాళ్ళు, అంతే ప్రేమను పంచేవాళ్ళు. సో మేడం కూడా ఎప్పుడు ఒక్క స్టూడెంట్ని కొట్టింది అయితే నేను చూడలేదు. అలానే బాగా చదివే వాళ్ళు, చదవని వాళ్ళు అని ఏం తేడా ఉండేది కాదు. ప్రతి ఒక్క స్టూడెంట్ని అంతే సమానంగా, అంతే ప్రేమగా చూసేవాళ్ళు. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడిన అనుకుంటున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks అందరికీ.
Thank you. ముందుగా స్టేజ్ మీద ఉన్నటువంటి ఉపాధ్యాయులకు మరియు నా తోటి మిత్రులకు, సీనియర్లకు మరియు జూనియర్లకు పిలవగానే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముందుగా మా బ్యాచ్ ఇక్కడ ఎంతో స్పెషల్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గురువులు ఉన్న గురువుల గారులలో మాది 2000 నుంచి 2010 వరకు ఇక్కడ ఉన్న సార్లలో 80% సార్లందరూ మాకు బోధించిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మల్లేశం సార్తో, ఆనంద్ సార్, మల్లేశం సార్తో మొదలు పెట్టుకుంటే ఆఖరికి శ్రీనివాస్ సారు, భాస్కరాచారి, సురేష్ సార్ గారి వరకు అంతమంది గురువులు
పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ మా సెవెంత్ క్లాసు అంతకుముందు బోర్డ్ ఎగ్జామ్ ఉండేది, అది మాతోనే ఎండ్ అయిపోయింది. మాతోనే 8th, 9th, 10th, first 10th batch కూడా మాదే అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ మా 10th batch పూర్తయి 15 సంవత్సరాలు అయిన సందర్భంగా ఫస్ట్ మేము gettogether ఓన్లీ మా బ్యాచ్ మాత్రమే చేసుకోవాలని అనుకున్నాము. మన భిక్షం సార్ గారు చెప్పినట్లు ఒక సంక్రాంతి పండుగ సందర్భంగా మేము నలుగురం మిత్రులం కూర్చొని ఒక ఇట్లా సార్లు చెప్పినట్టు సార్ల గురించి మాట్లాడుకున్న సందర్భంలో gettogether అనే ఒక అంశం వచ్చింది. దాని మీద అప్పటికప్పుడు మేము మా బ్యాచ్ మాత్రమే చేసుకుందాం అనుకొని అదే విషయాన్ని సాయంత్రం ఏది సంక్రాంతి పండుగ ఇంటికి వచ్చిన రోజు సాయంత్రం స్కూల్ దగ్గర నలుగురు మిత్రులతో షేర్ చేస్తే మీరు ఒక్కరే కాదు, ఇప్పటివరకు ఈ స్కూల్లో ఒక 2010-11 బ్యాచ్ ఒక్కటి మాత్రమే పూర్వ విద్యార్థుల సమ్మేళనం పూర్తి చేసుకుంది, మేము కూడా వస్తాం, అందరం కలిసి చేసుకుందామని మిగతా అన్ని బ్యాచ్లు ముందుకు రావడం జరిగింది. దానికోసం అప్పటికప్పుడు నెక్స్ట్ డేనే ఆ రోజు కమిటీ వేసుకొని అందులో ప్రతి బ్యాచ్కి ఒక ఇద్దరు సభ్యులు కమిటీ మెంబర్స్గా ఉండి ఈ సమ్మేళనాన్ని ఇంత విజయవంతంగా చేసిరు. ఈ పూర్వ విద్యాలయ సమ్మేళనాన్ని విజయవంతం చేయడానికి ఎక్కువ కృషి చేసింది నా మిత్రుడు గుండా నరేష్కి మరియు ఆ పూర్వ విద్యాలయ ఆత్మీయుల సమ్మేళన సంఘంగా ఏర్పడి ఆ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలుసు.
పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసినటువంటి మన ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. అలాగే ఈ ఈ ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం మేము జరుపుకోవడం ఇది రెండోసారి. ఫస్ట్ ఆల్రెడీ జూన్లో చేసుకున్నాం, ఇది సెకండ్ టైం అన్నమాట మన సార్ వాళ్ళని అందరినీ కలిసి చూడడం. మేము ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడు ఎక్స్పియా మేడం, జానకిరామ్ సార్ కూడా మాకు తెలుసు. కాకపోతే సార్కి మేము తెలుసో తెలీదో తెలియదు. కాకపోతే మేము సెకండ్ క్లాస్లో ఉన్నాం అప్పుడు సార్ తెలుసు. ఎక్స్పియా మేడం, మల్లేశం సార్ ఎస్పెషల్లీ ఎప్పుడు ఎక్కాలి అడిగేది, ఎప్పుడు సార్ వస్తుందంటేనే ఎక్కాల బుక్ తీసే చదువుతూనే ఉండేది. కానీ సార్ అడిగినప్పుడు అవి రాకపోయేది, దెబ్బలు పడేది ఖచ్చితంగా. ఇక నెక్స్ట్ వెంకటేష్ సార్ కూడా మాకు మ్యాథ్స్ చెప్పిండు, సైన్స్ కూడా చెప్పిండు. ఏదైనా డౌట్స్ వస్తే కూడా క్లారిఫై చేసేది. నెక్స్ట్ ఈ మల్లికార్జున సార్ ఎస్పెషల్లీ, అసలు మల్లికార్జున సార్ కూడా మ్యాథ్స్ చెప్పిండు, తెలుగు చెప్పిండు, సైన్స్ కూడా చెప్పిండు ఒకసారి. నెక్స్ట్ మన 2009లో 9 మాది సెకండ్ బ్యాచ్ అనమాట. అంటే 10th second 10th ఈ స్కూల్లో 10th class second batch మాదే అనమాట. ఫస్ట్ క్లాస్ మా సీనియర్స్ ఫస్ట్ బ్యాచ్, నెక్స్ట్ మాది. మేము 2009లో ఉన్నప్పుడు Telugu sir, Venkatachari sir, Suresh sir, Shail sir, maths sir, Bhaskarachari sir and Karim sir, వీళ్ళందరూ మాకు విద్య నేర్పినటువంటి టీచర్స్ అనమాట. వీళ్ళందరికీ especially very big thank you. And ఈ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా ఫ్రెండ్స్, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరికీ very very big thank you.
సగం వరకు గర్ల్స్ బాయ్స్ ఎప్పుడు గొడవలే ఉండేది. మన శ్రీనివాస్ సార్ నేను ఉన్నందుకు, నేను 2024లో న్యూ అపాయింటెడ్ ఎస్జిటి టీచర్గా మీ ఆశీర్వాదం ఉండడం వల్లనే నాకు సాధ్యమైంది. సో చాలా thanks sir. మీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు.
ఏ gettogether ఏర్పాటు చేసినప్పటికీ కూడా అందరూ కూడా హై స్కూల్ ఉపాధ్యాయులను పిలిచి gettogether చేస్తుంటారు. కానీ మీ కమిటీ వాళ్ళు ప్రైమరీ స్కూల్లో చెప్పినటువంటి టీచర్లను కూడా పిలిచి మాకు సన్మానం చేయడం అనేటువంటిది సంతోషం. అందరూ కూడా విద్యార్థులు ఇప్పటివరకు పూర్వ విద్యార్థులు అందరూ కూడా మల్లేశం సార్ గురించి చాలా చెప్తున్నారు. రూల్ గారి గురించి మన ప్రసాద్ గారు ఒక పాట కూడా పాడిండు. అయితే ఆ రూల్ గర్ర అనేటువంటిది ఉపాధ్యాయుని చేతిలో ఉండడం ఎంతో ముఖ్యమైనది. అది లేకపోవడం వల్ల ప్రస్తుతం సమాజము ఏ విధంగా తయారైందో మీరందరూ గమనిస్తూనే ఉంటారు. అదే విధంగా ఆ రూల్ గర్ర ఉన్నదనుకుని అందరూ కూడా గ్రహించి క్రమశిక్షణతో ఎదిగి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చాలా అంటే చాలా నేర్పారు మాకు సార్ వాళ్ళు. కానీ మేము వినియోగించుకోలేదు. తెలియక మా చిన్నతనంలో చేసిన తప్పులు సార్ క్షమించండి సార్, మమ్మల్ని తెలియక చేసినాం సార్. మేము సార్ వాళ్ళని బాగా చులకనగా చూసేది. కరీం సార్ ఎస్పెషల్లీ సార్ని అయితే బాగా తిట్టుకునేది, చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేసేది సార్కి మేము. అయినా సార్ చాలా కామన్ తీసుకునేది. సార్ వాళ్ళు మళ్ళీ ఎంత ప్రేమానురాగాలతో చూసుకునేది. మేము సార్ వాళ్ళకి దగ్గరగా ఉండేది అన్నట్టుగా చూసుకునేది, సొంత పిల్లల్లాగా చూసుకునేది మమ్మల్ని. ఏ మాత్రం తిట్టడం కొట్టడం చేయకుండా దగ్గర కూర్చోబెట్టుకొని నేర్పేది. ఏ సార్ అయినా సరే, తెలుగు సార్ అయితే ఇంకా మేము అసలు సార్ని పట్టించుకునే వాళ్ళమే కాదు అసలుకి. ఎంత మంచిగా చెప్పేవాడో అసలు. చాలా మంచిగా చేసినందుకు, ఈ సభని విజయవంతం చేసినందుకు సీనియర్స్కి కానీ జూనియర్స్కి కానీ మన్నలకి, అక్కలకి, చెల్లెలకి చాలా ధన్యవాదాలు. ఇంత విజయవంతంగా అయిపోయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. Thanks అండి.
14-15లో శ్రీనివాస్ సార్ మాకు హెచ్ఎం ఉన్నారు. సార్ ఆ ఇయర్లో ఫేస్ చేసినవి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా అవి తట్టుకొని నిలబడ్డాడు, మమ్మల్ని నిలబెట్టాడు, మమ్మల్ని స్థాయికి తీసుకొచ్చారు. అసలు ఎన్ని అని అంటే అది మేము చెప్పలేము. మేము అక్కడ రాజకాలువ దగ్గర ప్రైమరీ స్కూల్లో సార్ అసలు ప్రతి ఒక్కటి అసలు వాళ్ళ పిల్లల లాగానే మమ్మల్ని ట్రీట్ చేస్తూ ఇది.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్ని మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా, తరతరాలను తన ఎద కద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దార ఈ మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందు, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందు. బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారదలువమందో. స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దార ఈ మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
మిత్రులందరూ ఒక్కసారి అందరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి మెమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ బుక్ స్టాల్ ఉంది. ఆ బుక్ స్టాల్ దగ్గర సామాజికంగా సంబంధించింది బుక్స్ అందుబాటులో ఉన్నాయి. డబ్బులు ఇచ్చి తీసుకోవాల్సిన స్టేజ్ వద్దకు రావాల్సిన కోరుతా ఉన్నా. ఇప్పటి వరకు ప్రశాంతంగా ముగిసిన.